ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి దివ్య ఎలిమినేట్ అయితే అయిపోయింది. అయితే ఆల్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఈ వారం దివ్య నిఖిత ఎలిమినేట్ అయిపోయింది. నిజానికి తను లాస్ట్ వీకే ఎలిమినేట్ అవ్వాల్సి ఉంది. అయితే ఇక గౌరవ్, నిఖిల్ ఇద్దరు కూడా చాలా లీస్ట్ ఓటింగ్తో ఉండటము, ఆ వాళ్ళకన్నా కూడా దివ్యకి కొంత ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండటం వల్ల తను లాస్ట్ వీక్ అయితే సేవ్ అయింది. బట్ ఫ్యామిలీ వీక్ మాత్రం తను ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్లో తను ఉండడం అయితే జరిగింది. ఫ్యామ్ జనరల్గా బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత ఫ్యామిలీ వీక్ అంటే చాలా ప్రెషియస్. ఎందుకంటే టేస్టీ తేజ కూడా family week, family week, family week అని చెప్పేసి ఎలిమినేట్ అయ్యడం అవ్వడం జరిగింది. అలాగే బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో హమీదా, ఇలాగా బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావటం అనేది చాలా ప్రివిలేజ్డ్గా ఫీల్ అవుతారు. ముఖ్యంగా విన్నరా, టాప్ ఫైవా, రన్నరా ఇవన్నీ పట్టించుకోరు. ఫ్యామిలీ వీక్ జరిగిందా లేదా అనేది మెయిన్ చూస్తారు. ఈవెన్ ఆడియన్స్కి కూడా ఫ్యామిలీ వీక్ సంబంధించి కొన్ని అప్డేట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. అది పక్కన పెట్టేస్తే అసలు దివ్య ఎల్ ఎలిమినేట్ అవ్వదని చాలా స్ట్రాంగ్గా చాలా మంది ఉన్నారు. ఎందుకో చెప్తా వినండి. ఈ వారం వాళ్ళ అమ్మగారు వచ్చి ఆమెకి ఇచ్చిన బూస్టింగ్ కానీ, అలాగే బిగ్ బాస్ హౌస్ మేట్స్కి ఆమె ఇచ్చిన కొంతవరకు కామెడీ కానీ చాలా ఎక్కువగా పండిందని చెప్పొచ్చు. అంటే ఈవిడొచ్చి దివ్య నిఖిత ఎలిమినేషన్ని రద్దు చేసిందా అని కూడా మనం అందరం అనుకున్నాం. ఎందుకంటే ఆవిడ చాలా నేగ్గా తనూజ విషయంలో తన పాయింట్ ఆఫ్ వ్యూని బయటపెట్టి అందరికీ క్లోజ్ అయిపోయింది, అందరూ బాగా ఆడండి అంది. అలాగే దివ్య గురించి పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్తూ సాధారణమైన ఫ్యామిలీ మెంబర్లా కాకుండా అందరితో కలిసిపోయి ఆవిడ కూడా చాలా హుషారుగా అనిపించింది. మిగతా ఇంటి సభ్యులతో పోలిస్తే దివ్య వాళ్ళ మదర్ కేకో కేక అని చాలా మంది అనుకున్నారు. కాకపోతే దివ్య ఆ టెంపోని తను మెయింటైన్ చేయలేకపోయింది. అనవసరంగా తనూజాతో ఎక్కడ లేని అర్థం పర్థం లేని గొడవలన్నీ పెట్టుకుని నెత్తి మీదకి తెచ్చుకుంది. నిజానికి బిగ్ బాస్ హౌస్లో third week second day entry ఇచ్చింది దివ్య. అయితే ఫస్ట్ టూ వీక్స్లో ఫస్ట్ వీక్ వచ్చేసరికి ఆ అమ్మాయి ఉంది కదా డాన్సర్, ఆ అమ్మాయి ఆ అమ్మాయి సృష్టి వర్మ, పేరు గుర్తురాలేదు సారీ, సృష్టి వర్మ ఎలిమినేట్ అయింది. సెకండ్ మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. సో వా తను వాళ్ళు ఎలిమినేట్ అయిన సెకండ్ డే నా దివ్ దివ్య, నాగా, షకీబ్, అను వీళ్ళ నలుగురు వచ్చి అక్కడ కూర్చుంటే వీళ్ళందరూ కలిసి ఓట్స్ వేశారు. అయితే షాకింగ్ విషయం ఏంటంటే ఆ ఓటింగ్లో దివ్య నిఖితకి చాలా తక్కువ ఓట్స్ వచ్చింది. అసలు డే వన్ నుంచి కూడా దివ్యాన్ని ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అందరూ దివ్యాన్ని తిట్టిన వాళ్ళే. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఎలాగంటే ఎవరికైతే తక్కువ ఓట్స్ పడ్డాయో వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే దివ్యాని ఎవరు కావాలనుకున్నారంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళలో, సారీ వైల్డ్ కార్డ్స్ కాదు, ఈ మన దాన్ని ఏమంటారు అగ్ని పరీక్ష వాళ్ళలో అప్పుడే ప్రియా అండ్ డెమాన్ పవన్ వీళ్ళిద్దరు కూడా, డెమాన్ పవన్ అయితే చాలా ఇచ్చేశాడు, లేదు దివ్యాకు ఓటేద్దాం దివ్యాకు ఓటేద్దాం అని డెమాన్ పవన్ దివ్యాకే ఓటేశాడు. ఈవెన్ ప్రియా కూడా దివ్యాకే ఓటేసింది. ఆ ఫ్లోరా వీళ్ళిద్దరు కూడా, వీళ్ళు ముగ్గురు కూడా భరణి గారు, వీళ్ళు నలుగురు కూడా ఆ దివ్య రావాలని కోరుకున్నారు. <laughs> వాళ్ళ కోరిక మేరకే రావడం అయితే జరిగింది. ఇక వచ్చిన తర్వాత తన ఆట తీరు కానీ, తను మాట్లాడే డిఫెండింగ్ పాయింట్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఈ అమ్మాయి బాగానే ఆడుతోంది అని అనుకున్నారు. కానీ ఈమె ఏంటంటే ఒక సాధారణమైన ఫ్లోలో వెళ్ళిపోయింది కానీ పెద్ద గొప్ప ఆటనైతే ప్రదర్శించడం, అంటే టేబుల్ని తిప్పేసే ఆట ఎక్కడా లేదు. ఎంతసేపు శ్రీజ ఉన్నంత వరకు శ్రీజతో గొడవ పడేది, శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత తనుజతో గొడవ పడింది. సో తనుజతో అంటే ఎవరితో ఒకరితో టార్గెట్ అవుతూ దెబ్బలు తింది. అయితే భరణి వెళ్ళిపోయిన తర్వాత ఈమె గ్రాఫ్ పైకి వెళ్ళింది. ఎందుకంటే భరణి తనుజ అన్న ఆప్షన్ లేదు, తనుజను దివ్య ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు భరణి అన్న ఆప్షన్ ఉంటేనే కదా తనుజకి దివ్యకి మధ్య గొడవ. ఎప్పుడైతే భరణి గారు వెళ్ళిపోయారో ఇక దివ్య గ్రాఫ్ పెద్ద ఇది అవ్వాల. అప్పుడు ఈ ఫైర్ స్టార్మ్స్ వచ్చేసారు, మాధురి గారు, రమ్య వీళ్ళందరూ వచ్చారు. సో వాళ్ళని ఎలిమినేట్ చేసే పనిలో ఆడియన్స్ బిజీగా ఉండి దివ్యాని మర్చిపోయారు. అంతేకాకుండా అప్పట్లో దివ్య అంటే యాక్చువల్లీ దివ్యకి కరెక్ట్గా మన శ్రీజ వెళ్ళిపోయే ముందు వరకు కళ్యాణ్కిను దివ్యకి పడట్ల. ఎందుకంటే ఫస్ట్ టూ వీక్స్ కళ్యాణ్ చండాలంగా ఆడాడు. అమ్మాయిల చుట్టూ తిరగటము, ఎవరైనా ఏడుస్తుంటే ఓదార్చడం, ఓదార్పు స్టార్ అని అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే బయట వచ్చిన ఇన్పుట్స్కి కళ్యాణ్ మారాడో ఆ టైంకి తను కెప్టెన్ అయ్యాడు. ఒక వర్స్ట్ ప్లేయర్ అన్న తనే దివ్య చేతే తను కెప్టెన్గా పెట్టించుకున్నాడు. అంత బాగానే ఉంది. శ్రీజ ఎలిమినేట్ అయిన తర్వాత ఎప్పుడైతే మాధురి గారు కళ్యాణ్ని టార్గెట్ చేశాడో ఆ టైం నుంచి దివ్య కళ్యాణ్కి స్టాండ్ తీసుకుంది. అద్దరిపోయే స్టాండ్ తీసుకుంది అనమాట. అంటే కళ్యాణ్ ఏం చెప్పినా కూడా కరెక్ట్, కళ్యాణ్ is correct అని చెప్పేసి తన వైపు స్టాండ్ తీసుకుంది. దాంతో తను తీసుకున్న నిర్ణయాలు కొన్ని జనాలకు నచ్చి దివ్యకి ఓట్ చేయడం మొదలుపెట్టారు. మాధురి, అలాగే రమ్య, సాయి శ్రీనివాస్, ఆ మధ్యలో ఫ్లో ఫ్లోరా ఫ్లోరా గారు అంటే ముందే వెళ్ళిపోయారు అనుకోండి. సో వరుసగా వి రాము వీళ్ళందరూ ఆటలో ఎక్కడొక్కడ తడబడ్డము. సో దివ్య దాకా అవకాశం రాలేదు. ఇక ఎప్పుడైతే వాళ్ళు వైల్డ్ కార్డ్స్ వాళ్ళందరూ క్లీన్ స్వీప్ వెళ్ళిపోయారో ఇక మిగిలింది అగ్ని పరీక్షకు సంబంధించిన దివ్య మాత్రమే. అయితే ఇప్పుడు సెలబ్రిటీస్ సెలబ్రిటీస్లో కొంతమంది ఎలిమినేట్ అయినప్పటికీ కూడా ఇక అగ్ని పరీక్ష నుంచి కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది ఒకళ్ళు పవన్, ఇంకోళ్ళు కళ్యాణ్. సో దివ్య ఈ వారం ఎలిమినేట్ అవ్వడంతో అగ్ని పరీక్షకి సంబంధించి ఏడుగురు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగా ఏడుగురిలో ఏకంగా ఐదుగురు ఈ వారంతో ఎలిమినేట్ అయిపోయారు. అయితే కేవలం ఇద్దరు మాత్రమే మిగిలారు. వైల్డ్ కార్డ్స్ మొత్తం క్లీన్ స్వీప్ లాస్ట్ వీక్ ఎలా అయ్యారో, ఇక ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన వైల్డ్ కార్డ్ అలాగే వాళ్ళకి సంబంధించిన కాంటెస్టెంట్స్ ఈ వారంతో ఎలిమినేట్ అయిపోయారు. అయితే ఇక భరణి గారు ఏమన్ ఇప్పుడు భరణి గారి పరిస్థితి చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ భరణి గారికి చాలా మంది వచ్చి దివ్య వల్ల నీ గేమ్ పాడైంది, నీ గేమ్ పాడైంది అంటున్నారు. కానీ అక్కడ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత పరిస్థితులు వేరు ఫ్రెండ్స్. ఎలా ఉంటదంటే మనం పరీక్షకి ప్రిపేర్ అయిన తర్వాత ఎవరైనా వచ్చి మనకి నువ్వు అలా చేయకు ఇలా చేయకు అన్నా కూడా మన మైండ్లోకి ఎక్కదు అది. మనం చదువుకున్నదే మనం పేపర్ మీద పెడతాం, అదే జరుగుతుందన్నమాట. ఆ! ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే భరణి గారి నేచర్ దివ్య వల్ల మారిందా అంటే మీరు గమనించినట్టయితే దివ్య రాకముందు కూడా చాలా సాఫ్ట్గా ఉండేవారు ఆయన. అయితే భరణి గారి ఆట అయితే దివ్య వల్ల మారిందా మారలేదా అంటే ఆయనైతే కొంచెం సాఫ్ట్ పర్సనే ఫ్రెండ్స్. మొన్న నాగార్జున కూడా అదే అన్నారు కదా, ఏమనంటే భరణి గారు చూడడానికి యాక్ట్ చేయడానికి విలన్, చూడడానికి విలన్లా ఉంటారు కానీ ఆయన మనసు చాలా మంచిది అన్నట్టుగా ఉన్నారు కదా. అయితే మ్యాటర్ ఏంటంటే ఆ భరణి గారి వల్ల దివ్య ఓవర్గా తనుజాని ఫోకస్ చేసేసిందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే తను ఎక్కువగా భరణి గారి మీద ఎఫెక్ట్స్ చూపి ఎఫెక్షన్ చూపించడం వల్లే ఇదంతా జరిగిందేమో అనిపించింది. ఎందుకనంటే భరణి గారి మీద తెలియకుండానే దివ్య ఎఫెక్షన్ పంచుకోవటము, అంటే స్టార్టింగ్లో అందరూ ఏమనుకున్నారంటే ఆ ఫస్ట్ పెట్టింది ఫస్ట్ పెట్టింది కాబట్టి భరణి ఓట్ బ్యాంక్ కోసమే తను భరణి గారితో కలిసి ఉందని అనుకున్నారు. కానీ వన్స్ మనం ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే భరణి గారు ఓట్లేక ఎలిమినేట్ అయిపోయినా కూడా వ- వచ్చిన తర్వాత మళ్ళీ భరణి గారినే ఆమెను పట్టుకుంది. దీన్ని బట్టి నాకు అసలు ఆమె భరణి గారిని ఎందుకు పట్టుకుందో, ఏ పాయింట్తో ఆమె కనెక్ట్ అయిందో నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే మాత్రం కనెక్ట్ అయింది. సో ఈ వారం ఆ, బిగ్ బాస్ హౌస్ నుంచి దివ్య ఎలిమినేట్ అయిపోయింది. దాదాపుగా నాకు తెలిసి ఆమె సిక్స్టీ డేస్కి పైగానే వంటిట్లోనే ఆ, వంటిట్లోనే ఎలిమినేట్ అయిపో వంటిట్లోనే ఉంది. ఇక ఈ వారం ఎలిమినేట్ అవడంతో వంట డ్యూటీని ఇంకా పూర్తిగా తనూజ అండ్ పవన్ డెమోనే రంగంలోకి తీసుకుంటారు. సుమన్ శెట్టి గారు ఆల్వేస్ ఆల్ కటింగ్. ఇంకంతే. All the best for the Divya's future. బయటకు అయిన తర్వాత తనకు మంచి లైఫ్ ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.